మేలైనా కొదువుగా ఉంటుందా? ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. దేవుడు మనకు కొదువ లేకుండా మేలు చేయాలి అంటే దేవుని ఆశ్రయించాలి. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారికి దేవుడు మేలు చేస్తాడు. హల్లెలూయా. దేవుని ఆశ్రయించిన వారికి దేవుడు మేలు చేస్తాడు. ప్రియమైన వాళ్ళరా, మనకి ఏదన్నా ఆపద కలిగితే ఎవరిని ఆశ్రయిస్తాం? ఆరోగ్యం బాగలేకపోతే డాక్టర్లను ఆశ్రయిస్తాం. ఇంకా ఏదన్నా ఆర్థికంగా సహాయం కావాలంటే ఎవరిని ఆశ్రయిస్తాం? మనకంటే కాస్త ఎవరైనా డబ్బు నిలబెట్టుకొని ఉంటే వాళ్ళ దగ్గరికి వెళతాం. లేకపోతే ఏదన్నా ఎవరైనా మన మీదకి వస్తూ ఉంటే మనం ఏం చేస్తాం? మనుషుల్ని ఆశ్రయిస్తాం. వాళ్ళు పది మంది వస్తే మేము ఇరవై మందిని పోగేసుకోవాలి. లేకపోతే ఏదన్నా ఉద్యోగం కావాలంటే ఎవరిని ఆశ్రయిస్తాం? అధికారులను ఆశ్రయిస్తాం. ఎన్నో రకాలుగా మనము దేవుని తప్ప అందరినీ ఆశ్రయిస్తాం. మీరు గమనించండి, ఒకరికి బాగా చదువుకొని ఇంకా ఉద్యోగానికి అప్లై చేశాడు అనుకోండి, ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యాడు సెలెక్ట్ అయ్యాడు ఒక రెండు లక్షలు డబ్బులు కడితే ఉద్యోగం నీదబ్బా అంటే ఏం చేస్తాడు? ఆ డబ్బులు ఎవరు ఇస్తారని పరుగులు ఎడతాడు. అంటే మనుషుల్ని ఆశ్రయించటం. లేకపోతే ఒక ఎమ్మెల్యే టికెట్ రావాలంటే ఎవరిని ఆశ్రయిస్తాడు? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ఆశ్రయిస్తారు. ఒక వ్యక్తి అనారోగ్యం చేత బాధపడుతూ ఉంటే ఎవరిని ఆశ్రయిస్తారు? ఒక మంచి డాక్టర్ని ఆశ్రయిస్తారు. ఏదైనా గొడవలు జరిగితే ఎవరిని ఆశ్రయిస్తారు? కొట్టుకొని తలకాల పగలగొట్టుకొని స్టేషన్లో పోతే ఎవరికి ఫోన్ చేస్తారు? పోలీ పోలీసు వాళ్ళు కాదు, పోలీస్ స్టేషన్కే కదా పోయింది, పోలీసు వాళ్ళు కాదు, ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తాం రికమెండేషన్. ఓ మా వాళ్ళే విడిపించాయి అంటే వీడు విడిపిస్తారు, పోలీసులు విడిపిస్తారా? కాబట్టి ఆశ్రయాలు అనేక రకాలుగా ఉన్నాయి. భూమి మీద ఉన్న ప్రతి మనిషి ప్రతి మనిషిని ఆశ్రయిస్తాడు, దానివల్ల ఏ మేలు కలగదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు, కొదువై ఉండదు. హల్లెలూయా. ఒక మాట మీకు చెప్తాను. నా నా ఆత్మీయ తండ్రి దైవజనులు ఏసన్న గారి గురించి ఒక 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 మాట మీకు చెప్తాను. ఏసన్న గారు ఇలా సువార్త పరిచర్యలు కొనసాగించబడుతున్నప్పుడు కొన్ని బెదిరింపులు వస్తున్నాయి, కొన్ని బెదిరింపులు వస్తున్నాయి. ఇదిగో నువ్వు ఆ మీటింగ్లోకి ఎలా వెళ్తావు మేము చూస్తాం, రేపు ఆదివారము చర్చిలో వాక్యం ఎలా చెప్తావు మేము చూస్తాం, నువ్వు ఎలా